Guntur జిల్లా tadepalli లో ఇరవై మూడవ తేదీన కాపు కార్తీక మాస వన సమారాధన మహోత్సవం నిర్వహిస్తున్నట్లు కాపు జేఏసీ నాయకులు జొన్న రాజేష్ తెలిపారు. ఇక జరగనున్న కాపు వారి కార్తీక మాస వన సమారాధన మహోత్సవానికి కాపు కుటుంబ సభ్యులందరూ విచ్చేసి జయప్రదం చేయాలని కోరారు. ఈ సందర్భంగా పిల్లలకు ఆటల పోటీలు, మహిళలకు వివిధ పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
కాపు జేఏసీ చైర్మన్గా చందు జనార్దన్ గారు అందరికీ సుపరిచితమే. ఎందుకంటే A P U W J Andhra Pradesh working journalist union ఉమ్మడి రాష్ట్రాలుగా ఉన్నప్పటి నుంచి సంయుక్త కార్యదర్శిగా జర్నలిస్టు లోకానికి ఆయన చేసిన సేవలు ప్రతి ఒక్క జర్నలిస్టు గుర్తుపెట్టుకుంటారు. నాకు ఆ పదవి వద్దు, నేను నా జీవితం జీవితకాలం మొత్తం ఇంకా నేను కాపుల కోసం పోరాడతానని చెప్పేసి ఆ పదవిని త్యాగం చేసి కాపు జేఏసీ అధ్యక్షులుగా కాపుల కోసం నిరంతరం పోరాటం చేస్తున్న వ్యక్తి చందు జనార్దన్ గారు. ఆయన ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం దాదాపు పదివేల నుంచి ఇరవై వేల మందికి karthikamasam రోజున ఒకరోజు ఐడెంటిఫై చేసి వనభోజనాలు జరుగుతూ ఉంటాయి. అందులో భాగంగా ఈ సంవత్సరం ఇరవై మూడో తారీఖు ఆదివారం పూట పెద్దలు చెప్పినట్లుగా వనభోజనాల కార్యక్రమాలు గ్రాండ్గా జరుగుతున్నాయి. ఎక్కడ జరుగుతున్నాయి అంటే మంగళగిరి నియోజకవర్గంలో. మంగళగిరి నియోజకవర్గానికి andhrapradesh రాష్ట్రం మొత్తం మీద ఒక మంచి ఒక శుభ శుభ పరిణామం నేమే పేరుంది. ఏంటి అంటే ఈ నియోజకవర్గంలో మన యువనేత నారా లోకేష్ ప్రాతినిధ్యం వహిస్తుండటం. అలానే ఇక్కడ దాదాపు ప్రతి ఒక్కరు ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఉప ముఖ్యమంత్రి దగ్గర నుంచి ప్రతిపక్ష నేతల వరకు మంగళగిరిలోనే ఉండటం వల్ల మంగళగిరి నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైన ఒక పేరు అయితే ఉంది. అలాగే ఈ నియోజకవర్గంలో ఈ మధ్యకాలంలో కాపు కులానికి చెందిన ప్రముఖులను కూడా మనము రెండు పార్టీలు జనసేన మన ఉమ్మడి పార్టీల ఆధ్వర్యంలో జనసేన కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, ఈ పార్టీల నుంచి ఈ మధ్యనే డైరెక్టర్లుగా ఎన్నికైన మలం మంగళగిరి శివాలయం ట్రస్ట్ బోర్డు మెంబర్గా ఒక డైరెక్టర్గా తిరుమలశెట్టి మురళీకృష్ణ గారు ఎన్నికవడం జరిగింది. ఈ మధ్యనే ఒక నా వారం రోజుల క్రితమే కాపు కార్పొరేషన్ చైర్మన్గా, కాపు కార్పొరేషన్కి ఒక డైరెక్టర్గా మన వినుకోట శ్రీనివాసరావు గారిని కూడా ఈ మధ్య ఎన్నుకోవడం జరిగింది.